నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ Alaparti Ramakrishna గారు రచించిన అమ్మ వెళ్లిపోయింది అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ స్వాతి సపరివార పత్రిక సిపి బ్రౌన్ కథల పోటీలో బహుమతి పొంది స్వాతి సపరివార పత్రికలో 19/2/2010లో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. అమెరికాలో అమ్మ అడుగు పెట్టబోతున్నదన్న భావన నన్ను ఉక్కిరిబిక్కిరి చేస్తున్నది. I'm excited, my children are excited. మా ఆవిడ పిల్లలు కూడా డెట్రాయిట్ ఎయిర్పోర్ట్కి వచ్చారు. అమ్మ లగేజీ ఉన్న ట్రాలీని నెట్టుకుంటూ బయటకు రావటం కనిపించింది. అమ్మ పక్కనే స్నేహితుడు రవి కనిపించాడు. అమ్మను చూడగానే మనసు గాలిలో తేలిపోతున్నట్లు అనిపించింది. అమ్మకు ఎదురు వెళ్ళి అమ్మ చేతిలోని ట్రాలీని తీసుకున్నాను. నా భుజం మీద చెయ్యి వేసి ఆప్యాయంగా నిమిరింది అమ్మ. ప్రయాణం బాగా జరిగిందా? రవి వైపు చూస్తూ అడిగాను. నువ్వు అదృష్టవంతుడువురా. శంషాబాద్ ఎయిర్పోర్టు నుంచి విమానం బయలుదేరిన దగ్గర నుంచి డెట్రాయిట్ చేరే వరకు ఎంత కష్టపడి నిన్ను పెంచి పెద్ద చేసిన సంగతి చెప్తూనే ఉంది. రిటైర్డ్ తెలుగు పండిట్ కదా. ఆది కవి నన్నయ్య దగ్గర నుంచి శ్రీనాథుడు, వేమన, పోతన అందరి కవిత్వాలను సృజించింది. చీకటి గదులు, అసమర్థుడి జీవయాత్ర, చివరకు మిగిలేది అల్పజీవి, మైదానం, ఇలా ఎన్నో నవలల గురించి చెప్పుకుపోయింది. తిలక్కు సినారే, శివారెడ్డి కవితలంటే ఇష్టమట. సాహిత్యంలో శ్రీశ్రీదే 20వ శతాబ్దం అని మీ అమ్మ అభిప్రాయం అని రవి ఫుల్ స్టాప్ లేకుండా మాట్లాడుతూనే ఉన్నాడు. రవిది మా ఊరే. అమ్మను వెంట పెట్టుకుని తీసుకురమ్మని వాడికి పురమాయించాను. సాహిత్యం అంటే చెవి కోసుకుంటాడు రవి. చదువుకునే రోజుల్లో మీ స్నేహితుడు చిరిగిన చొక్కా వేసుకుని కొత్త పుస్తకం కొనుక్కోవటానికి ఇష్టపడేవాడు. కొత్త చొక్కా వద్దులేమ్మా, 4 కొత్త పుస్తకాలు కొనుక్కుంటాను అనేవాడు. ఇప్పుడేమో కొత్త చొక్కాలు వేసుకుంటూ పుస్తకాలను మూలపడేశాడు అంది అమ్మ. అమ్మ మాటలు నా భార్య మాలతకు నచ్చినట్లు లేవు. మా ఆవిడ ముఖ కవళికలను బట్టి గ్రహించాను. Give a hug to Nani అన్నాను పిల్లలకేసి చూస్తూ. తేజ, పూజ నాయనమ్మ దగ్గరకు వచ్చి కౌగులించుకున్నారు. మీ నాన్న పేరు పెట్టరా కొడుక్కి అంటే నా మాట వినిపించుకోలేదు అంది అమ్మ. నాన్న పేరు వెంకయ్య. ఆ పేరు నా కొడుక్కు పెడితే అమెరికా వాళ్ళకి నోరు తిరగక వెంకు అని పిలుస్తారమ్మా అన్నాను అమ్మని కారు దగ్గరకు తీసుకువెళ్తూ. రవిని రిసీవ్ చేసుకోవటానికి వాళ్ళ ఆవిడ రమ్య వచ్చింది. రమ్య గడాగడా ఇంగ్లీష్లో మాట్లాడిస్తూ ఉంది. ఈ అమ్మాయిది ఏ ఊర్రా అని అడిగింది అమ్మ రవి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత. పొన్నూరమ్మ.
ఆ ఊళ్ళో పిచ్చయ్య శాస్త్రి, కొత్త సత్యనారాయణ చౌదరి, చిన్నం రామయ్య గొప్ప గొప్ప తెలుగు పండితులు ఉండేవాళ్ళు. ఆ ఊళ్ళో పుట్టి మాతృభాష వదిలేసి మొగుడితో ఇంగ్లీష్లో మాట్లాడుతోంది, అమెరికాలో పుట్టి పెరిగినట్లు. ఆ అబ్బాయికి ఏమో తెలుగు భాష అంటే పంచప్రాణాలు. మాతృభాషను మర్చిపోతే ఊపిరి పీల్చడం మర్చిపోయినట్లేరా అంది అమ్మ కారులో కూర్చున్నాక. మొదలుపెట్టావా అమ్మ నీ తెలుగు గోల అన్నాను నవ్వుతూ. తెలుగు నుడికారంతో మాట్లాడితే పరిమళ ప్రాకారంలో కడుగుపెట్టినట్లుగా ఉంటుంది, వెటకారంతో మాట్లాడితే వెగటు పుడుతుంది అంది అమ్మ. అమ్మకు కొంచెం కోపం వచ్చినట్లు అర్థమైంది. పిల్లలతో మాట్లాడవే, నీకు ఇంగ్లీష్ కూడా వచ్చుగా అమ్మా అన్నాను అమ్మతో. పిల్లలతో తెలుగులో మాట్లాడటానికి ప్రయత్నించింది అమ్మ. అమ్మ మాట్లాడేది పిల్లలకు అర్థమవుతూనే ఉంది, కానీ వాళ్ళు మాత్రం తెలుగులో మాట్లాడలేకపోతున్నారు. అమెరికాలో ఉద్యోగం చేసే అబ్బాయిలు ఇంగ్లీషు అక్షరం ఒక్కరాని తెలుగు అమ్మాయిల్ని పెళ్లి చేసుకోవాలి. అమెరికాలో ఉద్యోగం చేసే అమ్మాయిలు ఇంగ్లీషు రాని అబ్బాయిల్ని పెళ్లి చేసుకోవాలి. అప్పుడే పిల్లలకి తెలుగు కొంచెం అన్నా వస్తుంది అంది అమ్మ. అమ్మ మాటలు మాలతికి నవ్వు తెప్పించాయి. అది కాదండి అత్తయ్య గారు, ఇక్కడ పిల్లలకు మనం తెలుగులో మాట్లాడటం అలవాటు చేస్తే స్కూల్లో పిల్లలు తెలుగు యాసలో ఇంగ్లీష్ మాట్లాడేస్తారు. అందుకే ఇంట్లోనూ ఇంగ్లీషే మాట్లాడాలని టీచర్లు ఒత్తిడి తెస్తారు అంది మాలతి. టాపిక్ డైవర్ట్ చేయాలనిపించింది. ఈ టొయోటా కారును చూసావా అమ్మా? చాలా ఖరీదైన కారు, లేటెస్ట్ మోడల్, అది $80,000 అన్నాను అమ్మతో. నాకు ఎంతో ఆరాటంగా ఉంది. అమెరికాలో నా వైభోగం అంతా అమ్మకు చూపించాలి. అరెకరం స్థలంలో పెద్ద ఇల్లు, ఇంటి ముందు పూల తోట, ఇంటి వెనక దట్టంగా చెట్లు, ఎటు చూసినా పచ్చదనం, ఇంటి చుట్టూ పచ్చటి లాన్, చెక్కతో కట్టబడ్డ అందమైన ఇల్లు, కింద అంతస్తులో 2 కార్లు పట్టే గ్యారేజ్, పెద్ద హాలు, కిచెన్ రూము, 2 బెడ్రూమ్లు, పై అంతస్తులో 3 పెద్ద బెడ్రూమ్లు. ఇల్లు చూసి అమ్మ మురిసిపోతుంది. అమ్మ ఏది అడిగితే అది కొనిపెట్టాలి, ఏ లోటు లేకుండా చూసుకోవాలి. ఇక్కడ వాతావరణం సౌకర్యాలు చూసి అమ్మ ముచ్చటపడి ఇక్కడే ఉండిపోతాను రా అనాలి. ఎలాగో తను అమెరికన్ సిటిజన్ అయ్యాడు కాబట్టి అమ్మ ఇక్కడే ఉండిపోవటానికి ఏ ఇబ్బంది ఉండదు. ఫార్మింగ్టన్ వైపు కారు పరుగులు తీసింది. రాత్రి 9 అయినా చీకటి పడలేదు. అమ్మకు విచిత్రంగా అనిపించింది. జూన్ నెల నుంచి సెప్టెంబర్ వరకు ఇలాగే ఉంటుందమ్మా. రాత్రి 9-10 గంటలకు చీకటి పడుతుంది. అక్టోబర్ నుంచి జనవరి వరకు సాయంత్రం 4 గంటకే చీకటి పడుతుంది. చలికాలం రాత్రుళ్ళు సమయం ఎక్కువగా ఉంటుంది చెప్పుకుపోయాను. చలికాలం 5 నెలలు ఇంట్లో నుంచి రాత్రిపూట చలికి దడిసి బయటికి రారు. వేసవికాలం రాత్రి 10ంటికి చీకటి పడుతుంది. పండు వెన్నెల ఏ 12 గంటలకు వస్తుంది. అమెరికా వాళ్ళు మనలాగా వెన్నెల రాత్రుల అందాలను తనివి తీరా ఆస్వాదించరా అడిగింది అమ్మ. అమ్మకు ఏం సమాధానం చెప్పాలో అర్థం కాలేదు.
అమ్మా, ఇంట్లో డిష్ వాషర్ చూసావు కదా, అంట్లు తోముకొనక్కర్లేదు. వాషింగ్ మెషిన్లో బట్టలు పడేస్తే అదే ఉతికి డ్రై చేస్తుంది. మనం కష్టపడనక్కర్లేదు. కింద ఫ్లోర్ల మీద తివాచీలు ఉంటాయి. రోజు చీపురుతో ఊడ్చే పని లేదు. నెలకు $80 పడేస్తే పని వాళ్ళు కారులో వచ్చి వాక్యూమ్ క్లీనర్లతో ఇల్లంతా శుభ్రం చేస్తారు. కిటికీలన్నీ దుమ్ము లేకుండా తుడుస్తారు. టాయిలెట్స్ క్లీన్ చేస్తారు. మరొక $40 ఖర్చు పెడితే ఇంటి చుట్టూ పెరిగిన పచ్చికను కట్ చేసి లానును నీటుగా ఉంచుతారు. కింద బేస్మెంట్లో ఫ్రీజర్లు ఉన్నాయి. కూరగాయలు, మాంసము, పాలు ఫ్రీజర్లో ఉంచితే ఎన్ని నెలలైనా చెడిపోవు. 24 గంటలు వేడి నీళ్లు, చన్నీళ్లు ట్యాపుల్లో వస్తాయి. పవర్ కట్ ఉండదు. ఇక్కడ ఇన్ని సౌకర్యాలునమ్మా, లైఫ్ ఎంజాయ్ చేయొచ్చు. సోఫాలో అమ్మ పక్కన కూర్చుని చెయ్యి నిమురుతూ అన్నాను. అమ్మ నవ్వి ఊరుకుంది. నువ్వు మాతో పాటే ఉండిపోమ్మా. ఆ మాట అంటున్నప్పుడు నా గొంతు జీరపోయింది. అమ్మ నా తల నిమిరింది. చూద్దాంలే, నేనొచ్చి 2 రోజులే కదా అయ్యింది అంది. రెక్కలు వచ్చిన పక్షినమ్మా, సముద్రాలు దాటి దూర ప్రదేశాలకు పోయి ఆనందం చిరునామా కోసం వెతుకుతున్నాను. ఎన్ని సుఖాలు అనుభవించినా తల్లి రెక్కల కింద ఉన్నప్పుడు కలిగే ఆనందము వెచ్చదనము దొరకటం లేదమ్మా. తల్లి రెక్కల కింద ఉన్నప్పుడు కమ్మటి కలలు కంటూ ఉండేవాణ్ణి. అందుకే నువ్వు నా దగ్గరే ఉండాలి అన్నాను. నాకు మాత్రం ఎవరున్నారా నువ్వు తప్పితే? కోడలి పిల్ల కూడా చాలా మంచిది, నన్ను గౌరవంగా చూస్తుంది. నాకు ఏ లోటు రానివ్వకుండా అన్నీ అమర్చి పెడుతూ ఉంది. కానీ ఒక్క విషయం రా అబ్బాయి, ఇక్కడ ఎలా ఉందంటే స్టార్ హోటల్లో ఉంచి బయట తాళాలు వేసి బయటికి పోవటానికి వీలు లేకుండా గదిలో పెట్టినట్టు ఉంది. మీరిద్దరూ ఉదయాన్నే ఆఫీసుకు వెళ్ళి చీకటి పడే సమయానికి ఇంటికి చేరతారు. పిల్లలు స్కూలు, స్కూల్ అయ్యాక డే కేరు, ఆ తర్వాత ఆటలు, అవన్నీ ముగించుకున్నాక ఇంటికి చేరతారు. ఒకవేళ ఇంట్లో ఉన్నా నాతో స్వేచ్ఛగా మాట్లాడరు. వాళ్లతో ఇంగ్లీష్లో మాట్లాడాలంటే నాకు బెరుకు, ఏదో కృత్రిమంగా ఉంటుంది. ఎవరితోనన్నా మాట్లాడదామనుకుంటే రోడ్డు మీద కార్లు తప్పితే మనిషి కనపడడు. అందరూ తలుపులు బిగించుకుని ఇంట్లోనే ఉంటారు కానీ బయటికి రారు. యాంత్రికంగా ప్రోగ్రాముడ్ లైఫ్లా ఉంటుంది. ఇక్కడ జీవితంలో లైఫ్ కనిపించదు అంది అమ్మ. కొడుకుని వదిలి ఇండియాలో ఒక్కదానివి ఎలా ఉంటావమ్మా అన్నాను. అమ్మ మాట్లాడలేదు. అందరం కలిసి కారులో నయాగరా వాటర్ ఫాల్స్కి వెళ్ళాం. 10 గంటల డ్రైవ్ డెట్రాయిట్ నుంచి. 170 అడుగుల ఎత్తు నుంచి కిందకు దూకుతున్న జలపాతం హోరు. మొదట కనిపించేది అమెరికన్ ఫాల్స్, నీటి తుంపర్లతో ఏర్పడిన తెల్లటి మేఘాలు.
మెయిడ్ ఆఫ్ the Mist అందాలు చూస్తూ లిఫ్టులో నుంచి కిందకు దిగాము. అక్కడ స్టీమ్ బోట్ ఎక్కాము. సరిగ్గా పైనుంచి జలపాతం కిందకు పడే చోటుకు చేరుకున్నాము. ఆ జలపాతం హోరు, నీటి తుంపరల మేఘాల అందాలు చూస్తూ పరవశించిపోయాము. కొంచెం ముందుకు వెళ్తే కెనడా వైపు నుంచి కిందకు దూకే జలపాతం. గుండె లోతుల్లో నుంచి కూడా జలపాతం హోరు. ఎలా ఉందమ్మా నయాగరా జలపాతం అడిగాను. ప్రపంచంలో ఓ అద్భుతాన్ని అమ్మకు చూపించాననే గర్వం నాలో తొంగి చూసింది. అమ్మ కళ్ళు చెమర్చాయి. మీ నాన్న పక్కనుంటే బావుండు అని అమ్మ గొణుక్కుంటున్నట్లు అనిపించింది. ఆ రాత్రి అక్కడే ఉండిపోయాము. రెడ్ కార్పెట్ ఇన్లో 2 రూములు తీసుకున్నాను. పిల్లలు మాలతి ఓ రూమ్లో, నేను అమ్మ మరొక రూమ్లో ఉన్నాము. నాన్న గుర్తొచ్చాడా అమ్మా? అమ్మని కదిలించాను. అమ్మ పిల్లలకు చదువు చెప్తే నాన్న పొలానికి అంకితమైపోయాడు. పెద్దయ్యాక పొలం గట్ల మీద నడిచి నడిచి అలసిపోయిన నాన్న పాదాలొత్తి సేద తీర్చాలనుకునేవాడిని స్కూల్లో చదువుకునే రోజుల్లో. నాన్న రెక్కల కష్టం మీద బీటెక్ చదువుకుని అమెరికా చేరుకున్నాను. అనారోగ్యంతో చీపురు పుల్లలా మంచం మీద పడుకున్న నాన్నకు చివరి రోజుల్లో తులసి తీర్థం తాగించలేకపోయాడు తను ఎంఎస్ పరీక్షలుండటంతో. చివరి క్షణాల్లో నాన్న పక్కనుండే అదృష్టం దక్కలేదు. నీ చదువులకైన అప్పులు తీర్చడానికి మన 3 ఎకరాల పొలము అమ్మేశాను మీ నాన్న చనిపోయాక. అదే మనసును పట్టి పీడిస్తున్నదిరా. మీ నాన్నకు ఆ పొలం అంటే ఎంతో ప్రాణం. చనిపోయే ముందు కూడా ఆ పొలాన్ని ఒకసారి చూపించు అని అడిగాడు. మన ఇంటి పక్క సాంబయ్య నాన్నను భుజాన వేసుకుని మోసుకుంటూ పొలం దగ్గరకు తీసుకువెళ్ళాడు. చివరి క్షణాల్లో పొలాన్ని చూపించాడనే కృతజ్ఞతతో సాంబయ్యకు 2 చేతులు ఎత్తి నమస్కారం పెట్టాడు మీ నాన్న. అంత ఇష్టం ఆ పొలం అంటే. మన దగ్గర పొలం కన్నా బలరామయ్య గారు హైదరాబాద్ వెళ్ళిపోతున్నాడు కొడుకు దగ్గరికి. నీ కొడుకు అమెరికాలో ఉద్యోగం చేస్తున్నాడు కదా, మీరే కొనుక్కోవచ్చు కదా అని అడిగాడు. ఆ పొలం తీసుకుందామా అడిగింది అమ్మ. అమ్మ చెప్పిన విషయం నాకేమీ ఆసక్తిని కలిగించలేదు. పొలం తిరిగి కొనుక్కోవటం పెద్ద విషయమేమీ కాదు. తను ఎటు స్వగ్రామం తిరిగి వెళ్ళడు. అమ్మ ఉన్నన్నాళ్ళు ఆ పొలాన్ని చూసి నాన్నను తలుచుకుని సంబరపడుతుంది. ఆ తర్వాతైనా ఆ పొలాన్ని అమ్మాల్సిందే కదా. Very bad investment. పొలం కొనే బదులు ఆ డబ్బు బ్యాంకులో ఉంచినా షేర్లు కొన్నా లాభం ఉంటుంది. నో అంటే అమ్మ బాధపడుతుంది. చూద్దాంలే అన్నాను అమ్మతో. నా మాటల్లోని భావం అమ్మ గ్రహించింది. డెట్రాయిట్లోని ఫోర్డ్ మ్యూజియం చూపించాము అమ్మకి. పాతకాలం నాటి కార్లు, విమానాలు, రకరకాల యంత్రాలు, పాతకాలం నాటి చిత్రాలు, జార్జ్ వాషింగ్టన్ బ్రిటన్ మీద యుద్ధం ప్రకటించినప్పటి డిక్లరేషన్, ఎన్నో చారిత్రక అంశాలున్నాయి. మరొక ఆదివారం డౌన్ టౌన్కు తీసుకువెళ్ళాను. నేను పనిచేసే జనరల్ మోటార్స్ భవనంలోకి తీసుకువెళ్ళాను. 75 అంతస్తుల భవనం అది. లోపలికి అడుగు పెడితేనే కళ్ళు చెదిరిపోతాయి. కెనడాకు అమెరికాకు మధ్య ప్రవహించే విండర్స్ అన్న నది ఒడ్డుకు వెళ్ళాము. నది అవతల వైపు విండర్స్ సిటీ భవనాలు కనిపించాయి.
ఆ కనిపించేదేనమ్మా కెనడా దేశం, అమ్మకు చెప్పాను. చిన్నప్పుడు నీకు ఒక కథ చెప్పేదాన్ని గుర్తుందా? అమ్మ అడిగింది. ఆ కథ ఏమిటో నాకు గుర్తు రాలేదు. అదేరా పిట్టా పిల్లాడి కథ అంది అమ్మ నవ్వుతూ. గుర్తుకొచ్చింది. ఓ పాల పిట్టతో జత కలిసింది ఒక పిల్లాడికి. నేను చెప్పినట్లు చేస్తే నాలాగా ఎగరగలుగుతావు అంది పిట్ట. పిట్ట చెప్పిన మంత్రం నేర్చుకున్నాడు ఆ పిల్లాడు. 3 సార్లు మాత్రమే ఎగరగలవు అంది పిట్ట. ఆ పిట్ట ముందే మంత్రం జపించి పిట్ట ఇచ్చిన వరాన్ని పరీక్షకు పెట్టాడు. ఎగరగలిగాడు. మరొకసారి ఒంటరిగా ఉన్నప్పుడు ఆ మంత్రాన్ని జపించాడు. మళ్ళీ ఎగరగలిగాడు. మూడోసారి ఓ మిత్రుడు ముందు మంత్రం జపించి గాల్లోకి ఎగిరాడు. 3 సార్లేనన్న విషయం మర్చిపోయి తన విద్య అందరి ముందు ప్రదర్శించాలనుకున్నాడు. గాలిలోకి ఎగిరి గొప్పవాణ్ణైపోవాలనే తపన పెరిగింది. మంత్రం జపించినా గాలిలోకి ఎగరలేకపోయాడు. అందరూ ఎగతాళి చేశారు. పిట్ట వచ్చి ఓదార్చింది. నీ గొప్పతనాన్ని అందరి ముందు ప్రదర్శించాలనే తపన వద్దు అని ఓ మంచి మాట చెప్పి ఎగిరి ఎటో వెళ్ళిపోయింది పిట్ట. అమ్మ ఆ కథ గురించి ఇప్పుడెందుకు గుర్తు చేసింది? అమెరికా గొప్పతనం అమ్మ ముందు ప్రదర్శించాలని తాపత్రయపడుతున్నానా? మా అమ్మ వచ్చింది అని ఆఫీసులో స్నేహితుడికి చెప్పాను. అతను American. Where she is put up? యథాలాపంగా అడిగాడు అతను. ఫాదర్స్ డే, మదర్స్ డే సందర్భాలలో తల్లిదండ్రులను కలుస్తారు వాళ్ళు. ఆ 2 రోజులు పండుగలా జరుపుకుంటారు. తల్లిదండ్రులను ఇంటికి ఆహ్వానించరు, దగ్గరలో ఉన్న హోటల్లో ఉంచుతారు. ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే ఇరుకు ఇబ్బంది. She is staying in my house. మా ఇంట్లోనే ఉంటుందని చెప్పాను స్నేహితుడికి. ఆశ్చర్యపడ్డాడు అతను. ఇండియాలోని ఫ్యామిలీ సిస్టమ్ అంటే అతనికి అభిమానం. భగవద్గీత ఇంగ్లీష్ అనువాదాన్ని చదివి మెచ్చుకున్నాడు అతను. అదే విషయం అమ్మకు చెప్పాను. భగవద్గీతను విదేశీయుడు చదివి మెచ్చుకుంటే గానీ దాని విలువేమిటో మనకు తెలీదు. చదివే ప్రయత్నం విదేశీయుడు మెచ్చుకున్నాక చేస్తాము. వాత్సాయనుడి కామసూత్రాలను ఇంగ్లీష్ వాడు అనువాదం చేసి ప్రపంచంలో అందరూ చదివేటట్లు చేశాడు. నీ ఇంట్లో నీ పిల్లలకు తెలుగు మాటలు నేర్పించవు. విదేశీయులు తెలుగు నేర్చుకోవటానికి ముందుకొస్తారు. మన యోగాసనాలు మన సంస్కృతికి పెద్దపీట వేస్తారు. ఇంగ్లాండ్ నుంచి వచ్చిన చార్లెస్ ఫిలిప్ బ్రౌన్ కడపలో సహాయ కలెక్టర్గా పనిచేస్తూ వేమన రాతప్రతుల్ని సేకరించాడు. ఇంగ్లీషు తెలుగు నిఘంటువు తయారు చేయడానికి కృషి చేశాడు. తెలుగు మాతృభాష కాని వ్యక్తి తెలుగు భాష పునరుజ్జీవానికి కృషి చేస్తే తెలుగు వాళ్ళమైన మనం 4 ముక్కలు తెలుగులో పిల్లలు మాట్లాడేటట్టు చెయ్యలేకపోతున్నాము అంది ఆవేశంగా.
నువ్వు ఇక్కడే ఉండిపోయి పిల్లలకు తెలుగు పద్యాలు నేర్పొచ్చుగా అమ్మా అన్నాను. ఒక్క క్షణం నా దగ్గర పిల్లల్ని ఉండనిస్తున్నారా అంది. నీతో పాటు వాళ్ళను ఇండియా తీసుకువెళ్ళి చదివించు అన్నాను. ఎంతో సంబరపడిపోయింది అమ్మ. నేను చెప్పింది నిజమేననుకుని ఉద్వేగంతో పొంగిపోయింది. పిల్లల్ని వదిలి ఒక్క క్షణం నేను మీ కోడలు ఉండగలవా అమ్మా అనేశాను. మరు క్షణంలోనే డీలా పడిపోయింది. నిన్ను వదిలి ఇన్ని సంవత్సరాలు దూరంగా ఎలా ఉండగలుగుతున్నాన్రా అడిగింది. అమ్మ ప్రశ్న నన్ను వేధించింది. తను అమ్మకి దూరంగా జరిగిపోయాడు. అమెరికాలో చదవటం అమ్మకి నాన్నకి ఇష్టం లేదు. బీటెక్ చదివేటప్పుడు మాలతి తన క్లాస్మేట్. తను అమ్మాయి అంటే ఇష్టపడ్డాడు. ఆమెతో పాటు అమెరికా వచ్చేశాడు. తమ్ముడు కూతుర్నిచ్చి తన పెళ్లి జరిపించాలని అమ్మ అనుకునేది. మొహమాటం లేకుండా మాలతిని పెళ్లి చేసుకుంటానని చెప్పేశాడు. అమ్మ తన మాట కాదనలేదు. కిరోసిన్ దీపం వెలుగులో చాప మీద కూర్చుని తను చదువుకుంటూ ఉంటే ఎంత రాత్రైనా నిద్ర ఆపుకుని అమ్మ తన పక్కనే కూర్చునేది. స్కూల్ దాకా పుస్తకాల సంచి మోసుకొచ్చేది. స్కూల్ దగ్గర తియ్యటి పీచు మిఠాయి కొనిపెట్టేది. తేజ పూజ పుట్టినప్పుడు కూడా అమ్మ రాలేదు. 2 ఏళ్ల క్రితం తనే ఓసారి ఇండియా వెళ్ళొచ్చాడు. అమ్మ, అమెరికా వచ్చేటప్పుడు ఇంటికి తాళం వేసి వచ్చావా? అమ్మను అడిగాను ఉబుసుపోక. తాళం వేయటం ఎందుకు? మీ మావయ్య సంసారంతా వచ్చి మన ఇంట్లోనే ఉంటున్నాడు. నా తదనంతరం ఆ ఇల్లు, పెన్షన్ డబ్బులు మీ మావయ్యకే ఇద్దామనుకుంటున్నా. వ్యవసాయం గిట్టుబాటు కాక అప్పుల్లో మునిగిపోయాడు. మనం తప్పితే వాడికి ఆసరా ఎవరున్నారా అంది. అమ్మ మాటలు నాకు కోపాన్ని తెప్పించాయి. మన ఇల్లు వాళ్ళకివ్వటం ఏమిటమ్మా అన్నాను. అమెరికా వచ్చి ఎంత సంపాదించుకున్నా నీ గుండె ఎదగలేదురా. చిన్నప్పుడు పక్కింటి కుర్రాడు పుస్తకం అడిగితే ఇచ్చేవాడివి కాదు. నిన్నెత్తుకుని మోసిన మీ మావయ్యను మర్చిపోయావు. ప్రాణం కంటే ఎక్కువగా చూసుకుని అమెరికాలో నీ చదువు కోసం పొలం అమ్మాల్సి వచ్చినప్పుడు మీ నాన్న బాధపడుతూ ఉంటే పొలం అమ్మొద్దులే, ఇక్కడ ఏదో ఒక ఉద్యోగం చూసుకుంటానని నువ్వు అనలేదు. కనీసం మీ నాన్న ఫోటో కూడా ఇంట్లో గోడకు తగిలించలేదు నలుగురికి కనపడేటట్లు. ఎక్కడో బీరువాలో దాచావు. బక్క చిక్కిపోయి గడ్డం పెంచుకుని ఉన్న ఓ రైతు ఫోటో నీ మిత్రులు చూస్తే ఏమనుకుంటారోనని నీ బాధ అంటూ కళ్ళనీళ్ల పర్యంతమైంది అమ్మ. అది కాదమ్మా, నాన్న రూపం నా గుండెల్లోనే ఉంది అన్నాను. అవును, నీ గుండెలో ఓ మారుమూల ఉండిపోయింది. ఏ ఫాదర్స్ డే రోజో గుండెలో నుంచి బయటపడి నీ కళ్ళ ముందు ప్రత్యక్షమవుతుంది అంది అమ్మ.
అమ్మ బాధపడటం నాకు ఇష్టం లేదు. సర్లే, నీ ఇష్ట ప్రకారమే కానివ్వు, ఆ ఇల్లు మామయ్య వాళ్ళకి ఇచ్చేయి అన్నాను అయిష్టంగానే. 2 నెలలు గడిచాయి. అక్టోబర్ వచ్చింది. ఫాల్ సీజన్ వచ్చేసింది. శీతాకాలం వచ్చేటప్పటికి చెట్ల ఆకులన్నీ రాలిపోతాయి. రాలిపోయే ముందు చెట్ల ఆకులు ఎరుపు, పసుపు, గోధుమ రంగులు సంతరించుకుంటాయి. ఫాల్ కలర్స్ చూపించడానికి అమ్మని డెట్రాయిట్ చుట్టూ కారులో తిప్పాను. చెట్లన్నీ రంగురంగుల్లో పసుపు పారాణి అద్దుకున్నట్లు అందంగా కనిపించాయి. రాలిపోయే ఆకులకి ఇన్ని వర్ణాలు ఎందుకో అన్నాను అమ్మతో. మా జీవితాలు కూడా చర్మదశకొచ్చేశాయిరా. జీవితం అనే గడియారంలో రాత్రి 11 గంటలైంది. జీవితంలో ఒకే గంట మిగిలింది. చివరి దశలో జీవితం ఎంత వర్ణశోభితంగా కనిపిస్తుంది అంది అమ్మ. అమ్మ మాటలు నాలో దిగులును రేకెత్తించాయి. అమ్మ ఇండియాకు తిరుగు ప్రయాణం అయినప్పుడు మరింత దిగులు పడ్డాను. అమ్మ బ్యాగేజీ చెకిన్ అయ్యే వరకు పక్కనే ఉన్నాను. బోర్డింగ్ పాసులు అమ్మ చేతిలో ఉంచేటప్పుడు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. నా బొగ్గలు నిమిరి సెక్యూరిటీ చెక్ వైపు కదిలింది అమ్మ. అమ్మ లోపలికి వెళ్ళిపోయింది. దారి తప్పిపోయిన జింక పిల్లలా అటు ఇటు చూస్తూ ఉండిపోయాను. ఇక వెళ్దాం పదండి అంటూ మా ఆవిడ నా చెయ్యి పట్టుకుంది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణా తీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.